నీ దృష్టిలో VFX అంటే ఏంటి?
అదే టెక్నాలజీ తోటి చేస్తారు కదా, పెద్ద పెద్ద కొండలు దూకడాలు అవన్నీ.
VFX వల్ల ఆదరణ పెరుగుతుందా తగ్గుతుందా అంటే మనిషిని బట్టి ఉంటుంది అబ్బా. వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయాల్సింది చేస్తారు. నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అలాగే కన్నప్ప సినిమాలో ఆయుధాలు.
ఇప్పుడు ఇది సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్ వాడు కనిపెట్టిన వాళ్ళు ఎందుకు కనిపెట్టిర్రు? మంచి ఉద్దేశంతో కనిపెట్టిర్రా, చెడు ఉద్దేశంతో కనిపెట్టిర్రా? 10 మంది వాడుకోవాలి, దూర దూర ప్రాంతాలు ఉన్నా మనకు సమయం కలిసి రావాలి, మాట్లాడుకోవాలి. తర్వాత అవి వాట్సాప్లు వచ్చినాయి, తర్వాత ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, మనము ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అందరు పరిచయం కావచ్చు, రకరకాలుగా ఒక మంచి ఉద్దేశంతో కనిపెట్టారు. మరి ఇదే ఫోన్ పట్టుకొని కొందరు దోపిడీలు, దొంగతనాలు చేస్తున్నారు. ఎక్కడో వాడు చైనాలోనో దుబాయ్లోనో ఉంటాడు, ఇక్కడ జనాలని మోసం చేస్తున్నాడు. కనీసం మనం చిన్నగా ఉన్నప్పుడు నేను బస్సులలో పోయేటప్పుడు జోబు దొంగలని వినేవాడిని. అది ఫుల్ జనం బాగా ఉన్న దాంట్లో జేబు దొంగలు ఉంటారు. వాళ్ళు ఒకటో రెండో కొట్టేస్తుండే జోబులు, కానీ దొరికితే మాత్రం చిత్త పచ్చడి అయిపోతుండే, ఆయన బతుకు బస్ స్టాండ్ అయిపోతుండే. ఇప్పుడున్న వాళ్ళు వందల కోట్లు, వేల కోట్లు ఎక్కడో విదేశాల నుండి ఇక్కడ పనోళ్ళని మనోళ్ళని పెట్టుకొని చేస్తున్నారు. దొరికితే వీళ్ళు దొరుకుతున్నారు, ఆడ అసలోడైతే దొరుకుతలేడు, ఆ డబ్బు అక్కడికే వెళ్ళిపోతుంది కదా. మన సైబర్ క్రైమ్లు ఎన్ని చూస్తున్నారు, సైబర్ క్రైమ్ పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నారు, ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు చెప్తుంది. కానీ ఎవరి చేతిలో ఉన్నది టెక్నాలజీ? మొత్తం ఎవరి చేతిలో లేకుండా పోయింది, మొత్తం ప్రభుత్వం చేతిలో లేకుండా పోయింది. ఎవరైనా జాగ్రత్తలు పడితే మనమే జాగ్రత్త పడాలి. మనం అడ్డగోలిగా వదిలేసేసి అన్ని పోయి లబో దిబోమని పోలీస్ దగ్గర పోయి ఎవరితో ఏం చేస్తారు? వాళ్ళు ప్రయత్నం చేస్తారు, దొరికితే దొరికితే, లేకపోతే లేదు. కానీ జాగ్రత్తగా ఉండాల్సింది ఇప్పుడు ఎవరు? లే దీన్ని కూడా సినిమా వాళ్ళే చెప్పండి మరి. ఇక సినిమా వాళ్ళు తీయడం వల్లనే మొత్తం ఈ టెక్నాలజీ తోటి మొత్తం ఇలా చేస్తున్నారు, పెడుతున్నారు అని. సినిమా థియేటర్కి డబ్బులు పెట్టుకుంటే పోతావు, లేకపోతే లేదు. ఓ 2 గంటలు ఒకసారి చేస్తూ సినిమా చూస్తావు. సో ఇవన్నీ చాలా ఆలోచన చేయాలి. VFX ఇవన్నీ అని అంటే దాని తట్టే తీస్తారు. ఇవన్నీ ఏంటంటే ఏదో నాలుగు మాటలు మాట్లాడి 4 రూపాయలు చేసుకోవాలనుకునేటోళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు, సోషల్ మీడియాలో ఉంటారు, ఫేస్బుక్లో వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ. నువ్వు కాన్సెప్ట్ పోతలేవు, కథ మాట్లాడతలేవు, పాత్ర మాట్లాడతలేవు, దాంతోటి దానికి ఉండేటటువంటి విలువలు మాట్లాడతలేవు. నువ్వు పనికి రానిది లైట్లు అంటూ, VFX అంటూ, అదంటూ ఇదంటూ, ఆ పాత్ర ఎందుకు పెట్టిర్రో తెలియదంటూ, ఈ పాత్ర ఎందుకు పెట్టినో అర్థం కాదంటూ అయిపోయి. ఇది నేను సినిమా చూసినా చూడకుండా అన్ని సినిమాలకి ఇదే చెప్తా. పెద్ద రాడు దింపిండు డైరెక్టరు, సినిమా వరస్ట్గా ఉంది, బొంగు లెక్కున్నది, అన్ని సినిమాలకి ఇవే డైలాగులు. ఇంకెందుకు సినిమా చూడడం?